అయ్యా ఢిల్లీలో ఉండేటువంటి పార్లమెంటే దేశానికి దిక్సూచి చూపాల్సినటువంటి పార్లమెంట్లే. ఈవేళ పార్లమెంటుకి నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ, మోడీకి జోడీగా ఉన్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి, టీడీపీ, ఇవాళ జనసేన, మన కామ్రేడ్ శ్రీనివాస్ చెప్పినట్టు పొత్తు పార్టీ తొత్తు పార్టీలుగా పదేళ్లకు పైగా ఈ దేశంలో సమస్త సంపదలన్నింటినీ కూడా కార్పొరేట్లకి దారాదత్తం చేసేయడానికి దేశాన్ని తుక్కు తుక్కుగా, దేశ సంపదని తుక్కు తుక్కుగా అమ్మేసేటువంటి పని ఈ పదేళ్ల కాలంలో ఆ పార్లమెంట్ చేసిందని మీరందరూ గుర్తు చేసుకోవాలని చెప్తున్నా. అయ్యా ఢిల్లీలో ఉండేటువంటి పార్లమెంటే దేశానికి దిక్సూచి చూపాల్సినటువంటి పార్లమెంట్లే. ఈవేళ పార్లమెంటుకి నాయకత్వం వహిస్తున్నటువంటి మోడీ, మోడీకి జోడీగా ఉన్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి, టీడీపీ, ఇవాళ జనసేన, మన కామ్రేడ్ శ్రీనివాస్ చెప్పినట్టు పొత్తు పార్టీ తొత్తు పార్టీలుగా పదేళ్లకు పైగా ఈ దేశంలో సమస్త సంపదలన్నింటినీ కూడా కార్పొరేట్లకి దారాదత్తం చేసేయడానికి దేశాన్ని తుక్కు తుక్కుగా, దేశ సంపదని తుక్కు తుక్కుగా అమ్మేసేటువంటి పని ఈ పదేళ్ల కాలంలో ఆ పార్లమెంట్ చేసిందని మీరందరూ గుర్తు చేసుకోవాలని చెప్తున్నా.